ఆగండి ఆగండి సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను కానీ వీడియో చివరి వరకు చూడమని నేను అడుగుతాను ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఉపయోగం ఉంటుంది కానీ వీడియో చివరి వరకు చూడడం వలన మీరు దేవుని యొక్క వాక్యంలో మరింత బలపడే అవకాశం ఉంటుంది కనుక దయచేసి వీడియో చివరి వరకు చూడండి తెలుగు యూట్యూబ్ చరిత్రలోనే మొట్టమొదటిగా అతి తక్కువ సమయంలో అర్థమయ్యేటట్టుగా మనము ఆల్రెడీ ఇప్పటికే ఆది కాండము నిర్గమకాండము లేవ్య కాండము సంఖ్యాకాండము ద్వితీయోపదేశ కాండం అనేటువంటి పంచకాండాల గురించినటువంటి వివరణ ఇప్పటికే ఇవ్వడం జరిగింది వీలైతే ఆ వీడియోస్ ను కూడా చూడండి యహోశివ గ్రంథాన్ని మనము బైబిల్ స్టడీ చేయబోతున్నాం అసలు వింటే ఆశ్చర్యపోతారు ఏంటండి బైబిల్ అని కానీ మాకు అర్థం కావట్లేదు చాలా కష్టంగా ఉంటుంది ఏంటి గోత్రాలు ఏంటి ఇస్రాయిల్ ఏంటి వీళ్ళందరూ విడిపోవడం ఏంటి యుద్ధాలు ఏంటంటే మాకు ఎవరు అర్థం కావట్లేదండి అని మీరు అనుకోవచ్చు అయితే ఇది విన్న తర్వాత యహోశివ గ్రంథము చాలా స్పష్టంగా మీకు అర్థం అవడం జరుగుతుంది జరిగింది గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయులు ఉన్నటువంటి గ్రంథము మోష మరణం తర్వాత రాయబడినటువంటి గ్రంథం ఈ గ్రంథాన్ని ఎవరు రాశారో స్పష్టంగా తెలియదు గాని కొన్ని వచనాలను బట్టి మనము ఇది యఘోషువ రాశాడు అని మనము నిర్ధారించటం జరుగుతుంది లేకపోతే యహోశువ గ్రంథాన్ని జస్ట్ రెండు భాగాలు చేస్తున్నారు మొదటి భాగము మొదటి అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు దీనికి పెడుతున్న అంశం ఏంటంటే ఇస్రాయీరులు వాగ్దాన దేశమైనటువంటి కానాను దేశాన్ని జయించడము మొదటి భాగానికి అంశం రెండవ భాగం పదమూడవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు దీనికి పెడుతున్న అంశం ఏంటంటే దేశాన్ని వారు విభాగించుకోవడం లేదా పంచుకోవడము మొదటి భాగంలో దేశాన్ని స్వతంత్రించుకుంటారు రెండవ భాగంలో వారు దేశాన్ని పంచుకుంటారు జస్ట్ సింపుల్ అయితే అధ్యాయాల వారీగా ఏముందనేది రఫ్ గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను మొదటి అధ్యాయంలో ఇస్రాయలు మొదటి నాయకుడు అయినటువంటి మోషి మరణం తర్వాత ఇస్రాయిలు రెండవ నాయకుడుగా యహోషన్ దేవుడు ఎన్నుకోవడం జరుగుతుంది మోష యొక్క బాధ్యతలను యహోశువీకరించడం జరుగుతుంది రెండవ అధ్యాయంలో యహోశివా ఎరుకో పట్టణాన్ని పరిశీలించడానికి వేగులు వారిని పంపించడం జరుగుతుంది ఎరుకో పట్టణానికి వేగులు వారు వెళ్ళినప్పుడు ఆ ప్రమాదకరమైనటువంటి మనుష్యుల చేతుల్లో నుండి ఎరుకో పట్టణములో నివసిస్తున్నటువంటి రాహాబు అనేటువంటి వేశ్య ఈ యొక్క ఇస్రాయీలైనటువంటి వేగులు వారిని కాపాడి సంరక్షించి మరలా క్షేమముగా సాగనందుతుంది ఇక మూడు నాలుగు అధ్యాయములో ఇస్రాయలు ప్రజలు యార్దాను నది దాటి గిల్గాలుకు రావడం గిల్గాల్ అంటే ఏంటండి అంటే యార్దాను నది నదికి అలాగే ఆ ఎరుకో పట్టణానికి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రదేశం ఇది యార్దాను నది తీర ప్రాంతములో ఉన్న ప్రదేశము వీరు మూడు నాలుగు అధ్యాయులు గిల్గాలుకు వస్తారు ఐదవ అధ్యాయంలో వీళ్ళు ఏం చేస్తారంటే యార్దాను దాటిన తర్వాత అరణ్యములు వీరు ఆచరించిన ఆచారములు అనగా ముఖ్యంగా ఆ పస్క పండుగ రెండవది సున్నతి ఈ రెండిటిని కూడా మరలా వీరు యార్దాను దాటిన తర్వాత మరల వాటిని వారు ఆచరించడం జరుగుతుంది ఇక్కడి వరకు ఐదు అధ్యాయాలు అయ్యాయి ఆరవ అధ్యాయంలో వీళ్ళు ఎరుకో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు ఎరుకో పట్టణం మీద విజయాన్ని వారు సాధించడం జరుగుతుంది రెండవ అధ్యాయంలో రాహాబు వేష వారిని కాపాడింది కదా సో దానికి కృతజ్ఞతగా ఇప్పుడు ఇస్రాయేలీ ఎరుకో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు అందరిని సంహరిస్తారు కానీ ఏ రాహాబు వేష అయితే గతంలో వీరిని కాపాడిందో ఆ రాహాబు వేషని వీరు కూడా కాపాడటం అనేది జరిగింది వీరు చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు ఏదో అధ్యాయం వాటమే ఇరుగిన ఇస్రాయిలీలు ఆ యొక్క చిన్న పట్టణమైనటువంటి హాయి చేతులు ఓడిపోతారు కారణం ఏంటంటే ఆ కాను యొక్క అవిధేయత మీకు తెలుసు అనుకుంటున్నాను ఆ కాను ఏం చేసాడు ఏం చేయడం వల్ల వారు ఓడిపోయారు అయితే యహోశువాడు నిరాశ పడతాడు ఆ కానును ఆ కాను కుటుంబాన్ని చంపేయడం జరుగుతుంది ఎనిమిదవ అధ్యాయంలో మరల వారు ఆ యొక్క తిరిగి రెండవసారి హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు ఈసారి వారు హాయి పట్టణం మీద విజయాన్ని సాధించడం జరుగుతుంది ఇక తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చినప్పటికే ఏం జరుగుతుందంటే గిబియో వచ్చినటువంటి గిబియోనీయులు ఇస్రాయిలీలను మోసగించడం జరుగుతుంది వారు చేసినటువంటి కపటోపాయం వలన ఈశ్వరాయిలు మోసపోవడం జరుగుతుంది తొమ్మిదవ అధ్యాయంలో అదేంటి అనేది మీకు తొమ్మిదవ అధ్యాయం చదివితే మీకు అర్థం పది నుంచి పన్నెండవ అధ్యాయుల వరకు జరిగినటువంటి వృత్తాంతం ఏంటంటే ఏం మనకి అధ్యాయంలో కనబడుతుందంటే యహోషువా చేసినటువంటి యుద్ధాలు యహోషువా పొందినటువంటి విజయాలు యహోశువా చేసినటువంటి యుద్ధాలలో ముప్పై యొక్క మంది రాజులను అతడు జయించడము యుద్ధములు గురించినటువంటి వివరణ వివరాలు అనేవి అధ్యాయము నుండి పన్నెండవ అధ్యాయం వరకు మనకు కనబడతాయి ఎక్కడ వరకు మనకి మొదటి భాగం కంప్లీట్ అయింది ఎక్కడ వరకు మీకు అర్థమైందా మీకు ఎక్కడ వరకు అర్థమైతే మీరు అర్థమైందని కామెంట్ చేయండి అర్థం కాకపోతే ఈ వీడియో అయిన అనంతరము రెండవసారి మరలా ఈ వీడియోని వీక్షించే ప్రయత్నం చేయండి గతంలో చెప్పిన ఆల్రెడీ మీకు ఒక విషయాన్ని ఏంటంటే ఒక నోట్ బుక్ ని ఈ బైబిల్ స్టడీ కొరకు కేటాయించండి రాయండి తద్వారా ఇంకా ఎక్కువగా మీకు బైబిల్ అనేది గుర్తుండే అవకాశం ఉంటుంది మీరు బైబిల్ చదివినప్పుడు బాగా అర్థం కూడా ఈ యొక్క పుస్తకం ఉపయోగపడుతుంది ఇప్పుడు రెండవ భాగం మొదటి భాగం మొదటి నుండి పన్నెండు అధ్యాయం వరకు దేశాన్ని వారు జయించడం రెండవ భాగం పదమూడవ అధ్యాయం నుండి ఇరవై అధ్యాయం వరకు దేశాన్ని వారు పంచుకోవడం పదమూడవ అధ్యాయంలో ఇస్రాయేలీల గోత్రములు వారికి వారి వారి భాగాలను పంచుకోవడం అంటే ఆల్రెడీ దేశం వచ్చింది కదా దేశాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు పంచుకుంటున్నారు ఎవరైనా అంటే వెరీ సింపుల్ యాకూబ్ యొక్క పన్నెండు మంది కుమారులు ఇస్రాయేలీలు అయితే పదమూడవ అధ్యాయములో దేశమును వారు గోత్రాల వారికి పంచుకోవడం జరుగుతుంది యార్దాను తూర్పు వైపునేమో రూబేను గాతు అర్ధ గోత్రము మనషి మనుష్య గోత్రానికి ఒక సగమేమో తూర్పు వైపున ఇస్తారు ఈ మూడు గోత్రాల వరకు యార్ధాను తూర్పు వైపుని ఇచ్చారు సెకండ్ యార్ధాను పడమట వైపు వచ్చినప్పటికీ యూద ఎఫ్రాయిము మనషి అర్ధ గోత్రానికి మరలా పడమట వైపుని ఇస్తారు అలాగా ఈ అర్ధాను వైపునేమో కొంతమందికి పడమటం వైపున కొంతమందికి ఇస్తారు అర్ధ గోత్రం అంటే సగమేమో మనషి అర్ధ గోత్రమేమో తూర్పు వైపున అర్ధ గోత్రం సగమేమో ఆ పడమట వైపున వారు అలాగా డివైడ్ అవడం అనేది జరిగింది పద్నాలుగో అధ్యాయంకి వచ్చినప్పటికీ నిండు మనసులతో దేవుణ్ణి అనుసరించినటువంటి కాలేబుకు తాను ఆశించినటువంటి భూ భాగాన్ని లేదా తన యొక్క స్వాస్యాన్ని తనకు అప్పగించడం జరిగింది పదిహేనవ అధ్యాయంలో యూధ గోత్రానికి భాగాన్ని ఇవ్వడము పదహారు అధ్యాయంలో ఎఫ్రాయిం గోత్రములు వారికి భాగాన్ని ఇవ్వడము పదిహేడవ అధ్యాయంలో మనష్య గోత్రానికి వారు తమ యొక్క భాగాన్ని ఇవ్వడము పద్దెనిమిదవ అధ్యాయంలో బెన్యామిని గోత్రానికి వారి యొక్క స్వాస్యాన్ని వారికి పంచిపెట్టడము పంతొమ్మిదవ అధ్యాయంలో జబులును ఇస్సాకారు ఆశేరు నఫ్తాలి దాను వీళ్ళందరికీ కూడా వారి వారి భాగాలను వారి వారికి పంచిపెట్టడం జరిగింది ఇరవై అధ్యాయములో ఆశ్రయపురములను వారు ఏర్పరచుకోవడం జరిగింది మీకు డౌట్ రావచ్చు అంటే ఏంటండి అంటే ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి తెలుసో తెలియకో అంటే పొరపాటున లేదా కావాలని ఒక వ్యక్తిని చంపేశారు అనుకోండి వెంటనే అతడు పరుగు పరుగున ఆశ్రయపురంలోనికి వెళ్ళిపోవాలి ఇప్పుడు ఆశ్రయపురంలోనికి వెళ్తే ఏంటంటే అతనికి ఉపయోగం అంటే అతడు ఆశ్రయపురంలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా అతనిని శిక్షించడానికి అవకాశం అనేది ఉండదు అర్థమవుతుందా అతన్ని శిక్షించడానికి అవకాశం ఉండదు అదేంటంటే మరి అతను తప్పు చేశారు కదా మరి అతను శిక్షించకుండా ఆశ్రయపురాలు ఏర్పాటు చేయడం అంటే ఇప్పుడు అతన్ని శిక్షించకపోవడం ఏమి ఉండదు అతడు ఆశ్రయపురంలో ఉన్నప్పుడు అతను ఏం చేయకుండా నిజ నిర్ధారణ ఏంటి అనేది పరిశీలిస్తారు ఇప్పుడు నిజంగా అతడు ఆ తప్పు అనుకోండి అతడు ఆశ్రయపురంలో అతనికి బయటకు తీసుకొచ్చి శిక్ష అమలు చేయడం జరుగుతుంది అంటే ఈ అనేవి ఎలా ఉపయోగపడుతుంది అంటే ఆ వ్యక్తికి శిక్ష అమలు అవ్వకుండా ఉపయోగపడవు కానీ ఆ యొక్క సంఘటన జరిగిన తర్వాత ఆ యొక్క హత్య జరిగిన తర్వాత కొంత సమయము అతడు ఆ సేఫ్ జోన్ లో ఉండడానికి మాత్రం ఈ యొక్క ఆశ్రయపురాలు అనేవి ఉపయోగపడతాయి తర్వాత అతడు నిజంగా కావాలని తప్పు చేసేది అనుకోండి శిక్ష అమలు అవుతుంది లేదు లేదు కావాలని తప్పు చేయదనుకోండి ఆ శిక్ష అమలు కాదు ఆశ్రయపురాలు అనేవి ఆ యొక్క కొంతసేపు అతడు రెస్ట్ లో సేఫ్ లో ఉండడానికి ఉపయోగపడతాయి వీటిని ఆశ్రయపురాలు అంటారు వీటిని ఇరవై అధ్యాయములు ఏర్పాటు చేయడం జరిగింది ఇరవై ఒకటి అధ్యాయములో లేవి యొక్క పట్టణాలను ఏర్పరిచి వారికి స్వాత్యంగా ఇవ్వడం అనేది జరిగింది ఇరవై రెండవ అధ్యాయంలో ఇస్రాయిడ్ల ప్రజలను అంటే పన్నెండు గోత్రాల ప్రజలను ఈ యొక్క ఇరవై రెండవ అధ్యాయంలో ఏం జరిగిందంటే కలిసి ఉన్నటువంటి ప్రజలను గోత్రాలుగా వారి గోత్ర కర్తల దగ్గరికి పంపించడం జరిగింది నువ్వు ఈ గోత్రానికి వెళ్ళు మీరు ఈ గోత్రానికి వెళ్ళండి అని వారిని వారి వారి గోత్రాలకు పంపించడం జరిగింది వారికి ఇవ్వబడిన ప్రదేశాలు ఉన్నాయి కదా ఇందాక మనం చదువుకున్నాం బెన్నేమిన్కి ఇవ్వబడిన భాగము షిమ్యూను గాతు నప్తాలి అందరికి ఇవ్వబడిన భాగాలు ఉన్నాయి కదా ఆ యొక్క ప్రదేశాలకు వారిని పంపించడం జరిగింది ఇరవై మూడవ అధ్యాయంలో గోత్రముల కర్తలకు గోత్రాల కర్తలు ఉంటారు కదా వాళ్లతో యహోషువ వీడ్కోలు సందేశం అంటే యహోశువ చివరి సందేశము గోత్రకర్తలతో ఇరవై మూడవ అధ్యాయంలో మాట్లాడడం జరిగింది ఏమని మాట్లాడాడు అంటే గోత్రకర్తలతో ఇస్రాయిలులకు రాబోతున్నటువంటి శ్రమలు లకు దేవుడు చేసింది ఏమిటి ఇస్రాయిలీలకు దేవుడు చెప్పింది ఏమిటి ఇరవై మూడవ అధ్యాయములు గోత్రకర్తలతో మాట్లాడడం జరిగింది ఇరవై నాలుగవ అధ్యాయములు గోత్రకర్తలతో కాకుండా గోత్రములో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడడం జరిగింది ఇరవై మూడవ అధ్యాయములేము గోత్రకర్తలతో ఇరవై నాలుగో అధ్యాయములో ఏమో గోత్ర గోత్రములలో ఉన్నటువంటి ప్రజలతో యహోష యొక్క వీడ్కోలు సందేశం ఏమిటంటే ఇస్రాయిల్ ప్రజలను దేవుడు విడిపించాడు ఇస్రాయల్ దేవుడు ప్రజలను దేవుడు నడిపించాడు ఇస్రాయిల్ దేవుడు ప్రజలను దేవుడు పోషించాడు వారికి దేవుడు దేశాన్ని ఇచ్చాడని యహోశువ వారికి చెప్పడం జరుగుతుంది అయితే ఇరవై నాలుగో అధ్యాయములో ఇస్రాయిల రెండవ నాయకుడు అయినటువంటి యహోశివ మరణించడం అనేది జరుగుతుంది ఇలాగా యహోశువ గ్రంథం యుద్ధముతో ప్రారంభమై పంపకములతో ఇలాగా ముగియడం అనేది జరిగింది మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నాను అర్థమైతే దయచేసి అర్థమైందని కామెంట్ చేయండి అందరికి వందనాలు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అందరికి కూడా గుడ్ బై మరల మనందరం కూడా న్యాయాధిపతుల బైబుల్ స్టడీతో మనందరం యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ ను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి